హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కన్యారాశిలో మనం 230 కన్యారాశిలో 18వ లెసన్ ఇది. మొత్తం స్పిరిచువల్ అస్ట్రాలజీలో 2230 లెసన్ చెప్పుకుంటున్నాం మనం. ఇందులో గత 3 లెక్చర్స్గా మనం స్పిరిచువల్ అస్ట్రానమీ గురించి మనం చెప్పుకున్నాం. కొత్తవాడు స్పిరిచువల్ అస్ట్రాలజీ అని ఇంతవరకు ఉపయోగిస్తున్నాం కదా, ఇప్పుడు స్పిరిచువల్ అస్ట్రానమీ గురించి కూడా మనం కొంత చెప్పుకున్నాము. మళ్ళీ మాస్టర్ గారు మనకి మన స్థాయిలోకి వచ్చి ఈ కన్యారాశి తాలూకు ప్రధాన లక్షణాలు ఏంటి, దీని రంగులు ఏంటి, దీని నెంబర్ ఎలా ఉంటుంది, ఏ స్థాయిలో ఏ గ్రహాలు ఈ కన్యారాశిని పరిపాలిస్తాయి, ఇవన్నీ కూడా మనకి చెప్తారనమాట. ఎలాగైతే సింహరాశి స్వస్థతను చేకూర్చడంలో తన అధీనంలో ఉంచుకుంటుందో, అలాగే కన్యారాశి రోగుల సేవ పోషణలకి అధ్యక్షత వహిస్తుంది. హీలింగ్ అనేటటువంటిది సింహరాశికి ప్రధానంగా ఎలాగైతే ఉంటుందో, అట్లాగే ఇక్కడ సేవాభావం అనేటటువంటిది. సేవాభావం అంటే ఎవరికి ఇది? నర్సింగ్ అంటే రోగులకి సేవ చేయటం అనేటటువంటిది ప్రాధాన్యత వహిస్తుంది కన్యారాశిలో. ఇది అక్కడేమో హీలింగ్, అక్కడ స్వస్థత చేకూర్చు, ఎవరికైనా స్వస్థత చేకూర్చవచ్చు. ఎందుకు అక్కడ స్వస్థత చేకూర్చే లక్షణం ఎందుకు ఉంటుంది సింహరాశి వాళ్ళకి అంటే, సూర్యుడి ఆధిపత్యం కింద సింహరాశి ఉంటుంది కాబట్టి సూర్యుడిలో ఉండేటటువంటి, సూర్యకిరణాల్లో ఉండేటటువంటి ఆ మ్యాగ్నెటిజం కానీ, ఆ హీలింగ్ సంబంధించినటువంటి మ్యాగ్నెటిజం కానీ, ప్రాణశక్తి కానీ, సూర్యకిరణాలు అంటేనే ప్రాణశక్తి కదా. కాబట్టి జాతకంలో సూర్యుడు ప్రధానంగా ఉన్నటువంటి జాతకాల్లో కానీ, సింహరాశి ప్రధానంగా పనిచేస్తున్నటువంటి జాతకాల్లో కానీ హీలింగ్ అనేటటువంటి ఆటోమేటిక్గా ఉంటుంది.
అలాగని చెప్పి సింహరాశిలో పుట్టిన ప్రతి వాళ్ళలోనూ హీలింగ్ ఉంటుందా అని అనుకోవాకండి. అంటే సింహరాశిలో పుట్టకపోతే వాళ్ళ దగ్గర హీలింగ్ ఉండదా అని కూడా అనుకోవద్దు. అట్లాంటి రూల్స్ ఇక్కడ ఏమి ఉండవు. సింహరాశి ప్రధానంగా పనిచేయటం అనేది ఒక ఆస్పెక్టు, సూర్యుడు ప్రధానంగా బలంగా పనిచేయడం అనేటటువంటిది ఒక ఆస్పెక్ట్. లేదు అంటే రోజు కూడా గాయత్రి చేసుకుంటూ సూర్యోపాసన చేసుకుంటూ చాలా మాటలు నేను క్లాసెస్లో చెప్పినట్టుగా సూర్యకిరణాలని మనలోకి ఆవాహన చేసుకునేటటువంటి ఒక ధ్యాన ప్రక్రియ చెప్పాం కదా మనం సన్ మెడిటేషన్స్లో. అది చేసుకుంటున్నప్పుడు కూడా ఖచ్చితంగా హీలింగ్ మ్యాగ్నెటిజం అనేది మనలో పనిచేయడం మొదలు పెడుతుంది. మన ద్వారా ఇతరులు కూడా పనిచేయడం అనేది మొదలు పెడుతుంది. అట్లా కన్యారాశికి వచ్చేటప్పటికి ఏమవుతుంది అన్నట్లయితే కన్యారాశిలో సేవ అనేది ముఖ్యంగా ఎవరికంటే ఆ అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి చేసేటటువంటి ఎలాంటి సేవ అయినప్పుడు కూడా అది కన్యారాశిలో పనిచేస్తుంది. మీనరాశి వైద్యాలయాలను పరిపాలిస్తే దానికి సంసప్తక రాశి అయిన కన్యారాశి వైద్యాలయాలలోని నర్సులను పరిపాలిస్తుంది. ఇలాంటి పాయింట్స్ మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వైద్యాలయాలన్నీ కూడా మీనరాశి పర్యవేక్షణ కిందకి వస్తే వైద్యాలయాల్లో పనిచేసేటటువంటి నర్సింగ్ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు మీన రాశికి ఆపోజిట్గా ఉండేటటువంటి కన్యారాశిలో ఉంటారు సుమా అని. వైద్యాలయాలు మీనరాశి, వైద్యాలయాల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కన్యారాశిలో ఉంటారు. సో ఎవరైనా ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీకి వెళ్ళినప్పుడు ఈ పాయింట్ చాలా బాగా పనికొస్తుంది వాళ్ళకి. వైద్యుడిగా పనిచేస్తాడా, వైద్యాలయాల్ని పర్యవేక్షకుడిగా పనిచేస్తాడా, వైద్యాలయాల్లో సేవ చేసేటువంటి ఉద్యోగాలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయా, వైద్యుడిగా అనుకూలంగా ఉంటాయా అనేటటువంటిది ఎన్నో చూడండి. కేవలం మెడికల్ డిపార్ట్మెంట్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి అంటే ఒక హాస్పిటల్ స్థాపించి పర్యవేక్షించడం ఒకటి, అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్, అందులో పనిచేసే డాక్టర్లు ఒకటి రెండోది, ఆ డాక్టర్లో ఉన్న స్పెషలైజేషన్స్ ఒకటి మూడవది, ఆ వైద్యాలయాల్లో పనిచేసేటటువంటి సర్వింగ్ స్టాఫ్ నాలుగవది. అట్లాగా ప్రతి బ్రాంచ్లో కూడా ఇన్ని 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 డిపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి ప్రెడిక్టివ్ ఆస్ట్రాలజీలో ఒక ప్రొఫెషన్ మనం నిర్ధారణ చేసేటప్పుడు ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. న్యాస విద్య ప్రకారము, న్యాస విద్య లా ఆఫ్ కరస్పాండెన్సెస్ చాలా మాట చెప్పుకున్నాం మనం. కన్యారాశి స్వభావాన్ని బట్టి నర్సింగ్ వృత్తిలో పురుషుల కన్నా స్త్రీలదే ఎక్కువ బాధ్యత అని మనకి తెలుస్తుంది. ఇది అంటే పురుషుల కన్నా నర్సింగ్ ఇంట్లో కూడా చూడండి, మామూలుగా ఇంట్లో కూడా మనం చూసినప్పుడు ఎవరైనా ఇంట్లో బాగాలేనప్పుడు పురుషుల కన్నా కూడా స్త్రీలే ఎక్కువ అటెండ్ అవుతారు. పేరే కన్య కదా, స్త్రీ రాశి అది, శరీరాశి కన్య, పేరే కన్యారాశి. కాబట్టి నర్సింగ్లో ఎక్కువ పురుషుల కన్నా స్త్రీలే ఎక్కువ ఉంటారు సుమా అని చెప్తున్నారు. అంటే మేల్ నర్సెస్ కూడా ఉంటారు, కానీ ఫిమేల్ నర్సెస్ ఎక్కువ ఉంటారు అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సి సుమా అని ఇక్కడ చెప్తున్నారు. ఈ రాశి ప్రసూతి స్త్రీ సంక్షేమ కేంద్రాలు పాలిస్తుంది. అంటే ఏంటిది, ఇదేంటి మెటర్నిటీ డివిజన్ అంతా, మెటర్నిటీ కానీ చైల్డ్ కేర్ కానీ మాతా శిశు సంక్షేమ అనే హాస్పిటల్స్ పేరు ఉంటుంది కదా, మాతా శిశు సంక్షేమ కేంద్రం అని, అది ఎగ్జాక్ట్గా కన్యారాశి ఆ పరిపాలన కింద ఆధిపత్యం కింద ఉంటుంది. పిల్లలను సరైన విధానంలో పెంచి వివిధ కార్యక్రమాల ద్వారా వారిని సమాజంలో మంచి పౌరులుగా, అంటే సామాజిక పరిరక్షకులుగా తీర్చిదిద్దడం ఈ రాశి కిందకే వస్తుంది. అంటే వీళ్ళు ఈ కిండర్ గార్డెన్ టీచర్స్గా చాలా బాగా పనిచేస్తారు. కరెక్ట్గా చెప్పాలంటే కిండర్ గార్డెన్ టీచర్స్గా బాగా పనికిరావడమే కాకుండా చిన్నపిల్లల్ని సరైన మార్గంలో తీర్చిదిద్ది వాళ్ళని కొంచెం ముందుకి తీసుకెళ్లేటటువంటి ఒక బాధ్యత తీసుకునేటటువంటి ఆ వృత్తులన్నీ కూడా వీటి కింద బాగా పనికొస్తాయని చెప్తున్నారు. సామాజిక పరిరక్షకులుగా తీర్చిదిద్దడం అంటే కేవలం కిండర్ గార్డెనే ఒకటే కాకుండా చైల్డ్ కేర్ ఒకటే కూడా కాకుండా పిల్లలందరినీ కూడా మోటివేట్ చేసి సమాజానికి పనికొచ్చేటటువంటి పౌరులుగా తయారు చేసేటటువంటి ఒక కార్యకలాపం కూడా కన్యారాశి కిందకే వస్తుంది సుమా అని చెప్తారు. అందుకే సాధారణంగా ఇప్పుడు కుదరట్లేదు కానీ సాధారణంగా నేను స్కూల్స్లో టీచర్స్ని చూసుకునేటప్పుడు పూర్వం అయితే నేను హైయర్ క్లాసెస్కి వాటికి పిల్లల్ని బాగా కంట్రోల్ చేయాలనుకున్నప్పుడు ఆ సింహరాశి వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే ముందు వాళ్ళు ప్రిఫర్ చేసేవాడిని. టీచింగ్ బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళని ప్రిఫర్ చేసేవాడిని. కిండర్ గార్డెన్ సెక్షన్కి నేను 100% నేను కన్యారాశి లక్షణాలు ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే శుక్రుడు చంద్రుడు లాంటి సాఫ్ట్ ప్లానెట్స్ ఉంటాయి కదా, ఆ ప్లానెట్స్ ప్రధానంగా ఉండేటటువంటి వాళ్ళు కానీ, ఉన్నంతలో అలాంటి వాళ్ళు ఎవరన్నా లేదా ఆటిట్యూడ్ ఉన్నటువంటి వాళ్ళు కానీ చూస్తున్నప్పుడు మనం తీసుకుంటాం అందులోకి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఆప్యాయత ప్రేమ కావాలి, పెద్ద పిల్లల్ని వాళ్ళని కంట్రోల్ చేయగలిగి సరైన మార్గంలో పెట్టగలిగినటువంటి ఆ కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు కావాలి. అటు ఇటు మారితే ఇబ్బంది అవుతుంది. ఏ పొజిషన్స్లో కూడా అంతే. పూర్వం చక్రవర్తుల కాలంలో రాజపురోహితులని ఉండేవారు అక్కడ. అయితే ఆ ప్రధాన ఆమాచ్యులు కాదు, రాజపురోహితులు రాజగురువులని ఉండేవారు. వాళ్ళు ఏ పొజిషన్స్లో ఎవరిని పెట్టాలనేటటువంటిది వాడు ప్లానటరీ పొజిషన్స్లో బట్టి అక్కడ పెట్టేవాడు. మార్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి వాడిని సైన్యాధిపతిగా పెడతారు. బుధుడు గురుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి వాళ్ళని ప్రధానమంత్రిగా పెడతారు అక్కడ.
ప్రధాన అమాత్యులుగా పెడతారు. ఫైనాన్షియల్ హెడ్గా ఎవరినైనా పెట్టాలనుకుంటున్నప్పుడు కోశాధికారి అంటాం కదా, ట్రెజరర్ అంటాం కదా, వాళ్ళు పెట్టాలనుకున్నప్పుడు బుధుడు చాలా బలంగా ఉన్నటువంటి వాళ్ళని పెట్టాలి. పని చేసే వాళ్ళు ఉంటారు కదా, కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళకి శాటర్న్ బలంగా ఉన్నటువంటి వాళ్ళని పెట్టాలి. ఇట్లాగ అలాగే ఇప్పుడు వంటశాలలు లేకపోతే 10 మందికి అన్నం పెట్టేటటువంటి కార్యక్రమాలు, 10 మంది పోషించేటటువంటి కార్యక్రమాలు అవి ఉండేటప్పుడు చంద్రుడు శుక్రుడు బలంగా ఉండేటటువంటి వాళ్ళు పెడతారు. శుక్రుడు పని చేయకపోయినా, కష్టపడి పని చేయకపోయినా శుక్రుడు 10 మందికి కావాల్సిన అరేంజ్మెంట్స్ బాగా చేయగలుగుతారు. అట్లాగే ఇక్కడ మా రాజుల తాలూకు దీంట్లో రాజ్యంలో ప్రత్యేకమైన లలిత కళలకు ఒక వింగ్ ఉంటుంది. డాన్సర్స్ కానీ, సింగర్స్ కానీ, మ్యూజిషియన్స్ కానీ వింగ్ అంతా ఉంటుంది. ఆ వింగ్ అంతా చూసేటటువంటి వాళ్ళకి శుక్రుడిని ప్రధానంగా పెడతారు. అయితే మనం అలా సెలెక్ట్ చేసి ఇప్పుడు ఉద్యోగాల్లో పెట్టే అవకాశం అంతా మనకి అంత ఉండకపోవచ్చు, కానీ ఆ గ్రహాలు ప్రధానంగా బలంగా పనిచేసేటటువంటి వాళ్ళు ఆ డిపార్ట్మెంట్స్లో బాగా పనిచేస్తారు. అట్లాగా కన్య ప్రధానంగా ఉండేటటువంటి కన్యారాశి తాలూకు ప్రభావం బాగా ఉన్నటువంటి వాళ్ళు దేంట్లో బాగా పనికొస్తారన్నట్లయితే 10 మందిని మోటివేట్ చేసి బాగా ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ఇన్స్పైర్ చేసి వాళ్ళని సమాజానికి పనికొచ్చే వాళ్ళగా తయారు చేయడానికి వీళ్ళు బాగా పనికొస్తారన్నమాట అని చెప్తున్నారు. ఇది చెప్పిన తర్వాత శిశు విద్య, నర్సరీ పాఠశాలలు, కాన్వెంట్లు ఇవన్నీ అసలు మనం ఎక్స్ప్లెయిన్ చేయకలా మాస్టర్ గారే చెప్పేస్తున్నారు ఇవన్నీ. ఇక్కడ శిశు విద్య, నర్సరీ పాఠశాలలు, కాన్వెంట్లు మాతృతుల్యమైన ఈ రాశి కిందకే వస్తాయి. ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు నేను. అనాథ శరణాలయాలు, వికలాంగుల పాఠశాలలు, కుష్ఠరోగుల నివాస ప్రాంతాలు, క్షయరోగ వైద్యాలయాలు, ప్రసూతి వైద్య సహాయక విజ్ఞానము, మంత్రసానిత్వము ఈ రాశులనే గుర్తింపబడతాయి. ఈ మొత్తం మెడికల్ వింగ్ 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 అంతా కూడా అంటే ఎక్కడ సర్వీస్ అనేది ప్రధానంగా ఉంటుందో అదంతా కూడా కన్యారాశి కిందకే వస్తాయి సుమా అని చెప్తున్నారు. ఎన్ని చెప్పారు చూడండి. కాన్వెంట్స్, నర్సరీ పాఠశాలలు, శిశు విద్య మాతృతుల్యమైన ఈ రాశి కిందకే వస్తాయి. అనాథ శరణాలయాలు, ఆర్ఫనేజెస్ అవన్నీ, వికలాంగుల పాఠశాలలు, హ్యాండిక్యాప్ వాళ్ళకి సంబంధించినటువంటివి, కుష్ఠరోగుల నివాస ప్రాంతాలు, లెపర్స్ ఉండేటటువంటి ప్రాంతాలు, క్షయరోగ వైద్యశాలలు, టీబీ హౌసెస్, ప్రసూతి వైద్య సహాయక విజ్ఞానము, మెటర్నిటీ హాస్పిటల్స్, అందులో పనిచేసే నర్సెస్ అందరూ కూడా ఈ రాష్ట్ర కిందకే వస్తారు సుమా అని చెప్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ నేటికి మాస్టర్ జీసస్ యొక్క అనుచరుల చేతనే ఎక్కువగా నిర్వహించబడుతున్నాయి అనే యథార్థంలోనే ఒక నిగూఢమైన ప్రాముఖ్యత ఉన్నది. ఈ మొత్తం బ్యాచ్ బ్యాచ్ అంతా ఏది చెప్పారు ఇదంతా కూడా మాస్టర్ జీసస్ యొక్క పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నాయి. ఆయన పర్యవేక్షణలో కానీ ఆయన శిష్యుల యొక్క పర్యవేక్షణలో కూడా జరుగుతున్నాయి సుమా అని ఇక్కడ చెప్తున్నారు. అందుకే మీరు క్రిస్టియన్ మిషనరీస్లో ఎక్కువ ఆర్ఫనేజెస్ పెడతారు వాళ్ళు, ఎక్కువ ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెడతారు.
ఎక్కువ మెడికల్ వింగ్స్ పెడతారు, వాళ్ళందరికీ మందులే ఇస్తుంటారు వాడు. అది వాళ్ళు ఏ భావంతో చేసినా బ్యాక్గ్రౌండ్ ప్రిన్సిపల్ ఏంటంటే అదంతా కూడా కన్యా పుత్రుడు కాబట్టి జీసస్ కన్యా రాశి కింద ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలిసినా తెలియకపోయినా కూడా జీసస్ని ఎవరైతే భగవంతుడు గానో ప్రభువు గానో ఎలాగైతే అనుకుంటుంటారో వాళ్ళ దగ్గర ఈ బ్రాంచెస్ అన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అది మనం అర్థం చేసుకోవాలి. ఓకే, తర్వాత ప్రాచుర్యంలో ఉన్న జ్యోతిష్ శాస్త్రం ప్రకారము కన్యారాశి వర్ణము అన్ని వర్ణముల సమ్మేళనము. ఈ కన్యారాశికి కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. మిగతా రాశులకి అన్నిటికీ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క వర్ణం మనం చెప్పుకున్నాం. అంటే ఉత్తమ స్థాయిలో ఒక వర్ణం పనిచేస్తుంది, మామూలు స్థాయిలో ఇంకొక వర్ణం పనిచేస్తుంది. అట్లాగే మామూలు స్థాయిలో ఒక గ్రహం ప్రార్థించే వసిస్తుంది, అదే ఉత్తమ స్థాయిలో ఇంకో గ్రహం ప్రార్థించే వస్తుంది. అట్లా చెప్పుకున్నాం కదా. ఈ కలర్స్ దాకా వచ్చేటప్పటికి కన్యారాశి కలర్ సెలక్షన్ డిఫరెంట్గా ఉంటుంది. ఏం చెప్తున్నారంటే కన్యారాశి వర్ణము అన్ని వర్ణముల సమ్మేళనము, అంటే మిక్స్ ఆఫ్ ఆల్ కలర్స్. ఏది ఏ ఒక్క ప్రత్యేకమైన కలర్ చెప్పడానికి లేదు ఇక్కడ, మిక్స్ ఆఫ్ ఆల్ కలర్స్. వివిధ వర్ణముల కలయికల రూపకల్పనలు ఈ రాశిలో స్థానము కొని ఉన్నాయి. అన్ని వర్ణాలు కలిపినటువంటిది రూపకల్పన చేసినటువంటిది దీనికి ప్రార్థించవలసిస్తుంది. క్రమ పద్ధతిలో వ్యక్తమైన ఇంద్రధనస్సు మాత్రమే ఈ రాశికి చెందిన నిజమైన వర్ణ చిత్రము. ఎగ్జాక్ట్గా చెప్పండి మా మెడిటేషన్ పనికొచ్చేది అంటే క్రమ పద్ధతిలో అంటే ఫాగ్ అది ఉన్నప్పుడు అలా కాకుండా స్కై చాలా క్లియర్గా ఉన్నప్పుడు మనం హొరైజన్లో చూస్తే ఎప్పుడన్నా చక్కటి లాగా ఉన్నటువంటి ఒక ఇంద్రధనుస్సు కనిపిస్తుంది. చాలా క్లియర్గా ఉండాలి. మధ్యలో మధ్యలో ఉన్న కొన్ని గ్యాసెస్ ఏమైనా ఉంటే ఆ కలర్స్ క్లియర్గా ఉండవు. కొంచెం క్లౌడ్స్ ఏమైనా ఉన్నా కూడా క్లియర్ కదా. చాలా క్లియర్గా వచ్చేటటువంటి ఇంద్రధనుస్సు ఏదైనా చూస్తే ఎగ్జాక్ట్గా అది కన్యారాశి తాలూకు ఆ వర్ణానికి చిహ్నంగా మనం తీసుకోవాలి. కన్యారాశి వాళ్ళు ధ్యానం చేయాలన్నా కూడా పట్టదు. ఆ ఇంద్రధనుస్సు అన్ని కలర్స్ ఒకే ఆర్డర్లో ఉన్నట్టుగా మనం విజువలైజ్ చేయడం చాలా కష్టం. అది నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ నేను చేయలేకపోయాను. అది అంటే మీరు అనుకోవచ్చు మీరు కన్యారాశిలో పుట్టారని. కన్యారాశిలో పుట్టాల్సిన అవసరం లేదు. ఏ రాశిలో పుట్టినా మరి ఏ రాశిలో పుట్టకపోయినా కొన్ని కొన్ని ధ్యానాలు చేయటం వల్ల మన తాలూకు సూక్ష్మ శరీరంలో చాలా మార్పులు వస్తాయి. అది గురువు గాని ఉపదేశం చేస్తే ఇంకా బాగా కలర్స్ మన మీద బాగా పనిచేస్తాయి. సో ఫ్రాంక్లీ స్పీకింగ్ చాలామందికి మీరు కొత్తగా మీరేమి విజువలైజ్ చేయడం ప్రయత్నం చేయబోకండి. ధ్యానం కానీ సక్రమంగా సాగుతున్నప్పుడు ఒకసారి కొన్ని కలర్స్ కనిపిస్తుంటాయి కొంతమందికి. Those are the original colours. అవి ఆ కలర్స్ మనం పెయింట్ చేయలేము. అట్లా ఒకసారి కలర్లో కొన్ని కలర్స్ కనిపిస్తూ ఉంటాయి.
వాటిని మనం పెయింట్ చేయలేము. ఎన్ని కాంబినేషన్స్ మీరు పెయింట్ చేసినా కూడా మనకి కళ్ళలోనో ధ్యానంలోనో కనిపించిన కలర్ తాలూకు బ్రిలియన్స్ ఉందే అది రాదు. ఇప్పుడు మీరు మాస్టర్ గారు ఈకే గారి ఇంగ్లీష్ OMS series చూస్తే మీకు నేను అన్నీ బ్లూ కలర్ షేడ్సే తీసుకుంటాను. బ్లూ కలర్ నాకు చాలా ఇష్టం. ఈకే గారికి ఆరెంజ్ కలర్ అంటే చాలా ఇష్టం ఆయనకి. ఆయన శరీరంలో ఉన్న రోజుల్లో మాస్టర్ గారు ఆరెంజ్ కలరే, ఆయన అన్ని పుస్తకాలకి ఆరెంజ్ కలర్ టైటిల్సే వేసేవారు. నేను ఎందుకు మార్చాల్సి వచ్చింది అంటే ఆరెంజ్ కలర్ టైటిల్ వేయడం మొదలు పెడితే అయితే ఎల్లో షేడ్ అయినా వచ్చేస్తుంది, లేకపోతే రెడ్ షేడ్ అయినా వస్తుంది. ఒరిజినల్ ఆరెంజ్ కలర్ రావట్లేదు. అది చూడడానికి కూడా అసలు బాగుంటలేదు, అసలు ఆరెంజ్ కలర్లా అనిపించట్లేదు. దానివల్ల ఆరెంజ్ కలర్ అనే భావనే ఆ టైటిల్ చూస్తుంటే పోతుంది అని అనుకునే భావంతో నేను ఈ బ్లూ కలర్ షేడ్ తీసుకున్నా. చాలా బ్లూ కలర్లో చాలా షేడ్స్ మనం తీసుకోవచ్చు. కానీ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను మీకు. ఒకరోజు రాత్రి డ్రీమ్లో ఒక అద్భుతమైన చాలా బ్రిలియంట్ బ్లూ కలర్ కనిపించింది. ఆ బ్లూ కలర్ అనేది, ఆ బ్లూ కలర్ నేను ఎక్కడా చూడలేదు, ఏ బుక్ టైటిల్ మీద కానీ ఎక్కడా నేను చూడలేదు. అది చాలా బ్రిలియంట్గా ఉంది. మామూలుగా బ్లూ కలర్ అయితే మనం ఏదైనా రెండు మూడు కలర్స్ కాంబినేషన్ కలిపి చేసుకోవచ్చు. అది గ్లిటరింగ్గా చాలా బ్రిలియంట్గా ఉంది. అంత బ్రిలియన్స్ మనం ప్రింటింగ్లో తీసుకురాలేము. సో నేను ఎప్పుడు మాస్టర్ గారి పుస్తకాలు ప్రింట్ చేయాలని అనుకునే టైటిల్ మల్టీమీడియా దగ్గర కూర్చుని అన్ని కలర్స్ మార్పించిన ఎన్ని కలర్స్ మార్పించినా కూడా ఆ బ్లూ కలర్ రావట్లేదు. అట్లాగే మీకు అది ఎక్కడ ఆ కలర్ నాకు కనిపించిన కలర్ దేని దగ్గరగా ఉంటుందంటే నెమలి పింఛు మీరు ఎప్పుడైనా తీసుకుని నెమలి పింఛులో కన్ను ఉంటుంది కదా, ఆ కన్ను దగ్గర 2-3 బ్లూ కలర్స్ ఉంటాయి. ఎప్పుడు చూడండి, నెమలి పింఛు ఎప్పుడైనా దగ్గరికి పెట్టుకుని ఫెదర్ దగ్గర పెట్టుకుని ఆ కన్ను ఉంటుంది, ఆ కన్ను చూడండి ఒకసారి. ఆ కన్నులో ఆ 2-3 కలర్స్ సెంటర్లో ఉంటాయి. అందులో ఒక కలర్ దగ్గర అందులో ఒక కలర్కి అది చాలా దేదీప్యమానంగా వెలుగొందితే ఆ కలర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ కలరు. దాన్ని మనం కళ్ళు మూసుకుని మెడిటేట్ చేయగలం, కానీ నిలబెడితే కలరు పెయింట్ చేయలేం. అది కలర్స్లో ఉండేటటువంటి బ్యూటీ అది. సో ఎప్పుడైనా మీరు ఎవరికైనా ఎప్పుడైనా కలర్ కనిపించినప్పుడు that is your colour అని మీరు అర్థం చేసుకోండి. ఎవరికైనా మీకు ఒక కలర్ మీకు ఎప్పుడైనా మెడిటేషన్లో కానీ లేకపోతే ఎప్పుడైనా మీ కళ్ళలో కానీ ఒక కలర్ కనిపించినప్పుడు చాలా స్పష్టంగా కనిపించాలి ఆ కలరు. వీక్గా కనిపిస్తే కాదు, అది చాలా క్లియర్గా స్పష్టంగా 3Dలో ఉన్నట్టుగా కనిపించింది అనుకోండి, that is your colour. దాని మీద ధ్యానం చేయాలి. దానివల్ల సూక్ష్మ శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. ఓకే, సో మళ్ళీ మనం కన్యారాశి దగ్గరికి వచ్చేటప్పటికి ఈ కన్యారాశి తాలూకు కలర్ ఏంటి, ఇంద్రధనుష్ కలర్ సుమా అని చెప్తున్నారు.
ఎన్నో ప్రాచీన మతంలో జగన్మాత శిరస్సు చుట్టూ ఒక వంపుల ఇంద్రధనుస్సు ఉన్నట్లు అలంకరించేవారు. ఈశ్వరుని అనుగ్రహము, the grace of the Lord, ఆ జగన్మాత ద్వారా కిందికి 7 కక్షలలో 7 రంగులు, సప్త సంగీత స్వరాలు, 7 గ్రహ పరిణామ ఆవృతములు, 7 గ్రహ పరంపరా పరిణామ ప్రక్రియలు, 7 మూల జాతులు మొదలైన సప్త సంఖ్యల్లో దిగి వచ్చింది. అమ్మవారి తాలూకు వెనక 7 వర్ణాలని కూడా వాళ్ళు వేసేవాటండి పూర్వకాలంలో చెప్తున్నారు. ఇప్పుడు మనకి ఒక వైట్ లైట్ వేస్తారు, లేదా గోల్డెన్ లైట్ వేస్తారు, ఆరాలాగా తలరకాలు మాత్రం వేస్తారు. కానీ అప్పుడు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, జగన్మాత ద్వారా కిందకి 7 కక్షల్లో, అంటే ఎందుకు వేశారంటే జగన్మాత ద్వారా 7 కక్షల్లో 7 రంగులు దిగొచ్చేటటువంటి ఆకాశంలో నుంచి, సప్త సంగీత స్వరాలు 7 స్వరాలు, 7 గ్రహ పరిణామ ఆవృతములు అంటే 7 రౌండ్స్ ఆఫ్ ప్లానెట్స్, గ్రహ పరంపర పరిణామ ప్రక్రియలు, ప్లానటరీ చైన్స్, గ్రహాల పరిణామ క్రమం ఎలాగుంటుంది అదంతా కూడా, 7 మూల జాతులు అంటే 7 జాతులు భూగోళం మీద ఉంటాయని చెప్తారు. జాతులు అంటే కులములు, కమ్యూనిటీస్ కాదు. 7 జాతులు అనేవి భూగోళం మీద ఎప్పుడు కూడా ఉంటాయని చెప్తారు. ఇవన్నీ కూడా ఏడు ఏడుగా ఏడు ఏడుగా దిగి వస్తుంది అనే దానికి సింబాలిజం గానే జగన్మాత తాలూకు వెనక 7 వర్ణాన్ని చిత్రీకరిస్తారు సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఈ సమస్త సృష్టి 7 కాల అవధుల ద్వారా ఈశ్వరుని అనుగ్రహ ఫలితంగా ఏర్పడింది. ఈ సృష్టి మొత్తం అంతా కూడా 7 కాల అవధుల్లో అంటే 7 ప్లేన్స్లో నెమ్మదిగా నెమ్మదిగా దిగొచ్చింది సుమా అని చెప్తారు. ఇది బైబిల్లో కూడా అదే కదా, 7 డేస్లో సృష్టి అంతా చేశాడని చెప్తారు. 6 రోజులు సృష్టి జరిగింది, 7th day అయినా విశ్రమించాడు సుమా అని చెప్తారు. సో ఇక్కడ ఈ పాయింట్ దగ్గర ఎలాగో నేను ఆ పాయింట్ చెప్పాను కాబట్టి మాస్టర్ చెప్పినటువంటి పాయింట్ చెప్తాను మీకు నేను. విశ్రమించిన రోజు ఏది, క్రియేషన్ స్టార్ట్ అయిన రోజు ఏది అంటే మాస్టర్ గారు చాలా మంచి పాయింట్ చెప్తారు. జనకులం స్కూల్ ఉన్నప్పుడు మేము ఇది ఫాలో అయ్యేవాళ్ళం. ఇప్పుడు ఫాలో అయితే గవర్నమెంట్ ఒప్పుకోదు. Sunday is the beginning day of the creation. అంటే సూర్యోదయంతోనే కదా రోజు మొదలవుతుంది మనకి. సూర్యుడి తర్వాతే కదా అన్ని గ్రహాలు, సౌర కుటుంబం అనేది, సౌర కుటుంబంలో మొట్టమొదటి పుట్టిన సూర్యుడు, ఆయన తర్వాతే కదా మిగతా గ్రహాలు మిగతా ఎంత జరుగుతుంది, సౌర కుటుంబం సృష్టి అంతా జరుగుతుంది. కాబట్టి first day in the week is the Sunday. అదే మాస్టర్ గారు చెప్తారు ఎప్పుడు, బైబిల్ ప్రకారం కూడా అదే చెప్తారు మాస్టర్ గారు. సండే నుంచి ఫ్రైడే వరకు సృష్టి అంతా అయిన తర్వాత శనివారం నాడు రెస్ట్ డే అని చెప్తారు. సృష్టి అంతా అయిపోయింది, ఏడో రోజు అనేటటువంటిది రెస్ట్ డే, అంటే మనకి హాలిడే. అందుకే జనకులం స్కూల్లో మేము ముందు పనిచేసే రోజుల్లో ఆదివారం నాడు స్కూల్ పెట్టేవాళ్ళవి, సండే సెలవు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ ఒప్పుకోదు కాబట్టి మనం పని చేయట్లేదు. కానీ ఇప్పుడు మనం సండే సెలవు ఇస్తున్నాం. అంటే ఏ రోజు చాలా యాక్టివ్గా ఉండాలో, ఏ రోజు బాగా పనులు చేసుకోవాలో, ఏ రోజు సూర్యుడి తాలూకు కిరణాలు మన మీద బాగా పనిచేయడం మొదలు పెడతాయో, అంటే పని చేయాల్సిన రోజు మనం ఏం చేస్తాం, ఆ రోజు బాగా ఎక్కువ తిని నిద్రపోతున్నాం.
కరెక్ట్గా చెప్పాలంటే సరైన ఆధ్యాత్మిక అందరూ చాలామంది శనివారం నాడు ఫాస్టింగ్ చేస్తారు. ఎందుకు శనివారం ఫాస్టింగ్ చేస్తారంటే వెంకటేశ్వర స్వామి అనో ఆంజనేయ స్వామి అనో పేరు పెట్టుకుని వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన శనివారం అనుకుని మొత్తం మీద ఆ రోజు నాన్ వెజ్ తినకుండా మిగతా అవన్నీ చేయకుండా ఆ రోజు ఫాస్టింగ్ చేస్తారు. లెక్క ప్రకారంగా ఆస్ట్రలాజికల్గా, స్పిరిచువల్గా, యోగపరంగా అయితే ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం ఆదివారం చేసుకోవాలి. గాయత్రి మంత్రం చేసినా, ఎర్లీగా లేచినా, లేకపోతే మనం జపతపాలు చేసుకున్నా, పూజలు చేసుకున్నా, ధ్యానం చేసుకున్నా, యోగం చేసుకున్నా, ఏం చేసినా కూడా ఆదివారం నాడు చాలా పవిత్రంగా ఆ డే అంతా ఏర్పాటు చేసుకుని ఆ రోజు చేస్తే నిజంగా చాలా మంచి ఫలితాలు వస్తాయి. మనం దాన్ని ఇప్పుడు మనం మార్చే పరిస్థితి మనదేమీ లేదు. అట్లీస్ట్ మన వరకన్నా ఆ రోజుని మనం జాగ్రత్తగా ఉపయోగించుకొని ఆ రోజు మనం చేసే కార్యక్రమాలన్నీ ఉంటాయి కదా, చాలా కార్యక్రమాలు చేస్తుంటారు కదా బాగా. ఆ రోజు ఎక్కువ అందరూ ఇంట్లో ఫ్యామిలీ అంతా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ స్పెషల్స్ ఏం చేసుకున్నా ఏం చేయాల్సి వచ్చినా రోజు ఇంట్లో ఉంటాం కాబట్టి చేసుకుంటూ ఉంటారు. అది మార్చడం అంత ఈజీ అనేటువంటి కాదు. కానీ నిజంగా యోగ సాధనలు ఉన్నటువంటి వాడు ఆదివారాన్ని బాగా ఉపయోగించుకోండి సుమా అని చెప్పడం గురించి మాత్రమే ఇక్కడ నేను చెప్తున్నాను మీకు. ఈ సమస్త సృష్టి 7 కాలావధుల ద్వారా ఈశ్వరుని అనుగ్రహ ఫలితంగా ఏర్పడింది. దీనిని 7 రోజుల సృష్టి అని అంటారు. ఇది మాస్టర్ చెప్తున్నారు, 7 days of creation. అందువల్ల ఇంద్రధనస్సు ఈశ్వర అనుగ్రహం విపాడాన్ని సూచిస్తుంది. ఆ ఇంద్రగ్రహం అంటే ఏంటంటే ఈశ్వరుడి తాలూకు అనుగ్రహాన్ని మొత్తాన్ని మనకు సింబాలిక్గా ఎట్లా ఎక్స్పాండ్ అవుతుందో అది చూపిస్తుంది సుమా అని చెప్తున్నారు. అనుగ్రహ మార్గంలో చెందిన సాధకుడు, అనుగ్రహ మార్గం ఉన్న యోగాలే ఎక్కువైతే అనుగ్రహ మార్గం ఇంకొక మార్గంతో భక్తి మార్గము, జ్ఞాన మార్గము, కర్మ మార్గము, కర్మయోగం అన్నీ ఉంటుండగా అనుగ్రహ మార్గం ఇంకోటి ఉందా అని మీరు అనుకోవచ్చు. అనుగ్రహ మార్గం అంటే ఏమీ లేదు. భగవంతుడి తాలూకు అనుగ్రహానికి పాత్ర సంపాదించుకున్నవాడు, భగవన్ మయముగా జీవిస్తున్నటువంటి వాడు, ఈ సృష్టి మొత్తానికి అధిపతి అయినటువంటి వాడు, తండ్రి అయినటువంటి వాడు, సృష్టి మొత్తాన్ని పరిపాలిస్తున్నటువంటి వాడు, మనల్ని పరిపాలిస్తున్నటువంటి వాడు, మన బయట మనలో ఉన్నటువంటి వాడు భగవంతుడే అనే భావనతో జీవించేటటువంటి వాళ్ళకి భగవంతుని అనుగ్రహం ఉంటుంది. వాళ్ళనే అనుగ్రహ పుత్రులుగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. అది గుర్తుపెట్టుకోండి. నా ప్రత్యేక యోగ మార్గం మిగతా వాటికి చేయాల్సింది ఏదో ఉంటుంది, అనుగ్రహానికి చేయాల్సింది ఏమి ఉండదు. అనుగ్రహానికి చేయాల్సిందల్లా ఏంటంటే మనస్సు అనేటటువంటిది తనకు తాను ప్రత్యేకంగా ప్రవర్తించుకుంటా అది భగవంతుడికి అంకితం అయినప్పుడు, భగవంతుడి తాలూకు భావంలో జీవితం గడుస్తున్నప్పుడు అనుగ్రహానికి వాళ్ళకి పాత్రత అనేది వస్తుంది. అనుగ్రహ మార్గంలో చెందిన సాధకుడు అనుగ్రహపుత్రుడు లేదా రక్షకుని స్థాయికి చేరుకున్నప్పుడు, ఈ నెమ్మదిగా ఎక్కడ చేరుకుంటాడు? రక్షకుడి స్థాయి అంటే ఏంటి? ఈ భూగోళాన్ని రక్షించి, జీవుల్ని రక్షించి కాపాడి అంటే ఆ స్థాయికి ఎవరైతే చేరుకుంటారో, చేరుకున్నప్పుడు కన్యారాశి వర్ణము పాల వంటి తెలుపు అవుతుంది. ఆ స్థాయికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంద్రధనుస్సు నుంచి ఏమవుతుంది, అది మిల్క్ వైట్, అది కన్యారాశి తాలూకు వర్ణంగా మారుతుంది. ఇది సప్తకిరణములను తనలో గుప్తముగానున్న శ్వేతకిరణమైన దివ్యక్షీరమును సూచిస్తుంది. ఈ వైట్ ఎలాంటిది అంటే 7 కిరణాలు కూడా వైట్లోంచి వచ్చినాయి సుమా అని మనం తెలుసుకోవాలి. ఇది సప్తకిరణములను తనలో గుప్తముగానున్న శ్వేతకిరణమైన వైట్ రే దివ్యక్షీరమును సూచిస్తుంది. దివ్యక్షీరం అంటే ఆ మిల్క్, దాంట్లోంచి వచ్చేటటువంటి మిల్క్ అనమాట. పాలంటే మన ఆవపాలుగా మనం భావం చేసుకోవద్దు. గంగాదేవి దిగి వచ్చింది అని అన్నాం అనుకోండి, ఆ గంగా జలంలో ఉండేటటువంటి ఆ ప్యూరిటీ లెవెల్స్ వేరు, భూమి మీద ప్రవహించేటటువంటి ఆకాశ గంగా అంటాం కదా, ఆకాశ గంగ వేరు, మన హరిద్వార్లోనో ఋషికేశ్లోనో భూమి మీదకి వచ్చినటువంటి గంగా జలాలు గంగా వేరు. అట్లాగా ఈ క్షీరం అంటే ఆ క్షీరం వేరు. ఆ క్షీరం అనేది పదాన్ని మనం చాలా యోగ పరిభాషలో ఉపయోగించుకోవచ్చు, భక్తిలో ఉపయోగించుకోవచ్చు, ఎట్లానే ఉపయోగించుకోవచ్చు. అది ఇక్కడ చెప్తున్నారు. మళ్ళా వచ్చే లెసన్లో ఇంకొంత మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.